ఐరన్ టాబ్లెట్ తల్లి పాయింట్ అవుట్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే అందరూ ఇన్స్టిట్యూట్ పిహెచ్లో అయితే నార్మల్ డెలివరీ చేస్తామండి. అదే సిజరింగ్స్ అయితే ఆర్మూర్ are Nizamabad తీసుకెళ్తారు. మా ఆశా వర్కర్లు ప్రతి ఇంటి గర్భిణీ ఇంటికి వాళ్ళు వస్తారు. వారికి మీ యొక్క బాధలు ఏమన్నా ఉంటే చెప్పాలి, వాళ్ళు మాకు వచ్చి చెప్తారు. కాబట్టి మేము వాళ్ళ మిమ్మల్ని మోటివేట్ చేసి మేము ఈ పిఎస్ఏ నుంచి నిజామాబాద్ కానీ ఆర్మూర్ కానీ పంపిస్తాము.
మాత్రం వృధా చేయకండి బాలామృతం ప్లస్ని. బాలామృతం ప్లస్ కూడా వచ్చింది మనకు. ఏదైతే శాన్మార్ పిల్లలు, వయసుకు తగ్గ ఎత్తు లేని పిల్లలు, వయసుకు తగ్గ ఎత్తు లేని పిల్లలు, వయసుకు తగ్గ బరువు లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శాన్మామ్ పిల్లలు అంటున్నాము. వాళ్ళని ప్రత్యేక శ్రద్ధతోటి వాళ్ళకు అంగన్వాడీ కేంద్రాల్లో బాలామృతం ప్లస్ అనేది ఇస్తున్నాము. బాలామృతం ప్లస్ కూడా చాలా విలువైనది. అమౌంట్ దాని అమౌంట్ చాలా రేటు. గవర్నమెంట్ ఒకటి మనకు ఫిక్స్ చేసి పంపిస్తుంది అంటే అంటే డబ్బులు చాలా వెచ్చించి ఇస్తుందని అర్థం. దాన్ని వృధా చేయడానికి లేదు. ప్రతి ఒక్కరు ఇప్పుడు వచ్చిన వాళ్ళు మదర్స్ అయినా సరే మీ ఇళ్లలో ఉన్న వాళ్ళకి కొంచెం మన ఇప్పుడు విన్న వాళ్ళు వేరే వాళ్ళకు చెప్పండి. మండలంలో లేట్ అయింది. అయితే ఈ పోషణాభియాన్ కార్యక్రమాలు అనేది చేయించాలి. అందులో భాగంగా ప్రీ స్కూల్ యాక్టివిటీస్, పిల్లలకు ప్రీ స్కూల్ యాక్టివిటీస్ పైన అవగాహన కల్పించాలి. పిల్లలతోటి ఆట పాట అనేది చేయించాలి. ఇంకోటి గర్భిణీ బాలింతలకు మంచి పౌష్టికాహారం తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకి వాళ్ళకు సామూహిక శ్రీమంతాలు, అక్షరాభ్యాస కార్యక్రమాలు ఇవన్నీ నిల నిర్వహించడం జరుగుతుంది ఈరోజు. అయితే ఈ మిల్లెట్స్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరాన్ని మిల్లెట్స్ ఇయర్గా, మిల్లెట్స్ అంటే తృణధాన్యాలు, ఈ చిరుధాన్యాలు అంటున్నాం మనం. చిరుధాన్యాలు అంటే ఏంటివి అవి? ఆ చిరు ఊదలు, వీటిని మనము మన ఆహారంలో భాగంగా ప్రతి ఒక్కరు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ చిరుధాన్యాల ఇయర్ని రెండు వేల ఇరవై మూడో సంవత్సరాన్ని చిరుధాన్యాల ఇయర్గా ప్రకటించడం జరిగింది.
మన ఇక్కడికి వచ్చిన గర్భిణీ స్త్రీలు, బాలింతలు, చిన్నారి బాలబాలికలు అందరికీ నమస్కారం అమ్మ. ఇటువంటి ప్రోగ్రామ్స్ మనం ఏర్పాటు చేసుకుంటేనే అందరికీ, మనం రోజు ఏదో ఒక విలేజ్లో ఒక సెంటర్కి వచ్చిపోతాం, ఏదో విలేజ్లో ఏదో ఏదో టైంలో వచ్చిపోతాం. కానీ ఇక్కడ అందరం మూకుమ్మడిగా అందరం కూర్చొని డిస్కస్ చేసుకుంటుంటే పోషణ ఏంది, దాని గురించి ప్రాముఖ్యత ఏంది అనేది చాలా చక్కగా వివరించారు మేడం గారు. హెల్త్ హెల్త్ పరంగా కూడా తను వివరించింది. మనకు అంగన్వాడీ సెంటర్లలో చిన్న గర్భిణీ స్త్రీ గర్భిణీ స్త్రీ ఉన్నప్పుడు అప్పుడు ఆరు నెలలు ఆరు నెలల పాటు, తర్వాత డెలివరీ తర్వాత ఆరు నెలల పాటు మంచి పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందిస్తున్నది ప్రభుత్వము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చిన్నారులకు చిన్నప్పటి నుంచే మంచి పోషక విలువలతోని ఇస్తుంటేనే అనారోగ్యం కాకుండా ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పి ఇవన్నీ ఇస్తుంది. మనకు ప్రభుత్వ పరంగా ఇచ్చేది కూడా ప్రతిదీ సైంటిస్టులు వాళ్ళు చాలా మటుకు మంచి ఉంటుందనేది అన్ని చేసి ఇస్తారు. వాటిని మనం విస్మరించకుండా రెగ్యులర్గా తీసుకుంటుండాలి. ముఖ్యంగా మేడం చెప్పినట్టు ఆకుకూరలు ఫస్ట్ మనమైతే మనకు మునగ చెట్లు ఉంటాయి, ప్రతి ఇంటి దగ్గర ఉంటాయి. ఏం మునగ చెట్టే కదా అనుకుంటారు, కానీ మునగల బెరడు నుంచి కాండం నుంచి ఆకులు, పువ్వు, మునగల చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి. నేను రెండు రోజులు సెమినార్ పోయినా మునగ గురించి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు చాలా దేశాలలో మన ఇండియా ఇండియా తరపున నుంచే ప్రాముఖ్యత ఇస్తూ మునగ గురించి పరిశోధన చేస్తున్నారు చాలా. మునగాకంత మంచిది అసలు ఆకుకూరలలో ఫస్ట్ మునగ, దాన్ని మించిన పోషక విలువలు దేంట్లో కూడా లేవు. ఆకు కానీ మునగ కాయ కానీ అన్నిటినీ తీసుకుంటుండాలి. ఇంటికి తీసుకుపోకుండా సెంటర్కి వచ్చి తీసుకొని పోతుంటేనే నలుగురు కలుస్తారు. అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ ఆరోగ్య రీత్యా ఎట్లా ఉన్నదని చర్చించుకుంటారు. పిల్లల గురించి కానీ, గర్భం గర్భవతులు ఉన్నప్పుడు కానీ ఎవరు ఏం తీసుకుంటున్నారు, ఎవరు ఎట్లా పోషక చేస్తున్నారు, ఎవరి ఆరోగ్యం ఎలా ఉందనేది చర్చలు జరుగుతుంటాయి. అందుకోసమే వచ్చి తీసుకొని పోవాలి. ఇంటికి పోతే ఏముంటుంది, పెద్ద కొడుకు ఏడుస్తారు, చిన్న కొడుకు ఏడుస్తారు, ఇంకో పాప ఏడుస్తారు, ఇంకో గుడ్లు ఇచ్చేస్తారు, టాబ్లెట్ వేసి ఇస్తారు. ఇక్కడికి వస్తే ఇక్కడ తినచ్చు, మంచి పాలు తాగొచ్చు, తినచ్చు. ఇక్కడికి వచ్చి తీసుకుంటేనే ఆరోగ్యవంతంగా ఉంటారు.